C B J Gold and Diamond Chandanagar branch నుంచి అండర్ టెన్ గ్రామ్స్లో beautiful light weight neck sets and కమ్మలు చూపిస్తానండి. ఇంత పెద్దగా కనిపించే కమ్మలు కూడా అండర్ టెన్ గ్రామ్స్లోనే ఉన్నాయి. First I start with neck sets అండి. అండ్ ఇది వచ్చేసి మీకు నైన్ పాయింట్ నైన్ సెవెన్ గ్రామ్స్లో ఉంది. సింపుల్ ఈవెంట్స్కి చాలా బాగుంటుందండి. ఇండో వెస్టర్న్ ఆ ట్రెడిషనల్ హాఫ్ sarees మీద కూడా చాలా క్యూట్ లుక్ వచ్చేస్తుంది. పెట్టుకుంటే నాకే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నవరత్న సెట్ అండి. అండర్ ఎయిట్ పాయింట్ హండ్రెడ్ మిల్లీస్లోనే ఉందన్నమాట. సో ఇప్పుడు ఆఫర్ ఏంటంటే మనకి ఇలాంటి స్టోన్ జ్యువెలరీస్ పైన విఏ ఛార్జెస్ పైన మనకి flat thirty percent offer full Ashadha month ఉంటుందండి. చందానగర్లోనే కాకుండా అమీర్పేట అండ్ కూకట్పల్లి బ్రాంచెస్లో కూడా మనకి ఈ ఆఫర్ అనేది ఉంది. ఈ పర్టికులర్ సెట్ వచ్చేసి మీకు నైన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ అంటే అండర్ టెన్ గ్రామ్స్లోనే కొంచెం హెవీగానే కనిపిస్తుంది. ఇలా ఉంటుంది. ఇవే కాకుండా నెక్ సెట్స్లో ఇలాంటి collections under twenty grams బోల్డ్ ఉన్నాయండి. కమ్మలు చూడండి ఎంత హెవీగా కనిపిస్తున్నాయో. ఇది ఇంత పెద్దగా ఉన్నాయి. ఈ స్క్వేర్ షేప్ కూడా చాలా బోల్డ్ లుక్ ఇస్తుందండి. నైన్ పాయింట్ టూ హండ్రెడ్ మిల్లీస్లో ఉంది. ఇది కూడా అంతే. ఇవన్నీ కూడా అండర్ టెన్ గ్రామ్స్లోనే. సో మనకి చందానగర్ బ్రాంచ్ని ఒకసారి విజిట్ అయ్యారంటే ఇలాంటి బోల్డ్ కలెక్షన్స్ చూసి తీసుకోవచ్చు.